ఇదెల్లా చేను బుడ్డలు. ఇదెల్లా బుడ్డలు ఉంది. ఈడు గొర్రెలు కాసేటోడు, ఈడు గొర్రెలు కాస్తున్నాడు. హాయ్ బోలుడే. గొర్రెలు కాయనీకి వచ్చాడు చేను కాడికి ఈరోజు సెకండ్ సాటర్డే అని. వాతావరణం చూస్తే ఇట్లుంది వాతావరణం. మబ్బులు పట్టపోతున్నాయి. వర్షం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. పడుతున్నాయి, పడుతున్నాయి. ఇద్దరు గొర్రెలకు వచ్చారే, గొర్రెలు కాయనీకి వచ్చారే. ఫోటోలు పట్టుకొని వచ్చారు ఇద్దరు అన్నదమ్ముళ్ళు. బుడ్డల చేను బాగుంది చూడబ్బా. ఓ, ఫోటోలు వైపు మళ్ళీ ఇంకా సెకండ్ సాటర్డే అని తలకాయ తిని, తలకాయ తిని ఇప్పుడు వచ్చారు చేనుకి ఫోటోలు పట్టుకొని. అదొక్కటి. ऐसा फिरना, मुंडी कौन दिखाती? बकरा तू? బక్రేగా. ఆడ వర్క్ చేసేది మా డాడీ. అక్కడక్కడ పని చేసే కాడ, ఇంకా ఇక్కడ. అక్కడ మా డాడీ. పొద్దున వచ్చినాడు చేను కాడికి మా డాడీ. బక్రా దేఖ్ రా, దేఖ్ తూ. ఏ చట్నా కబడ్డీ వా. ఇదల్లా చేనులో బుడ్డల చేను ఉంది. ఇంకా వాతావరణం చాలా కూల్ ఉంది. ఇంటికాడ ఉండలేక చేను తోలుకొచ్చినారు ఇవాళ. చీటం పడలే. देखो बारिश पड़ रहा ले. వర్షం వచ్చా.
Hi friends, how are you?
ఏయ్, చరా చరా బిటే. వర్షం వస్తుంది ఇదల్లా. వర్షం, ఫుల్ వర్షం. నా ఈ ఖాతాలో పెట్టిద్దండి, ऊपर रख చిక్కే. वैसा रख. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, వర్షం पड़ता है लेती है क्या? देखो वहाँ बारिश पड़ रही. चलो. आए बेटे. हाँ, जा नीचे चलो. చప్పలా. వర్షం వచ్చా, గడ్డి కోసుకుందామని చూస్తే ఫుల్. जा नीचे आ, जा नीचे आ. ओ जा नीचे आ.